గుజరాత్లో వరద బీభత్సం కొనసాగుతూనే ఉంది. అనేక జిల్లాల్లో వరద నీటిలో చిక్కుపోయిన ప్రజలను ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్, సైన్యం, వైమానిక దళం కాపాడుతున్నాయి. గుజరాత్ ప్రభుత్వ విజ్ఞప్తి మేరకు ఆరు పటాలాల సైన్యం సహాయ చర్యల్లో పాల్గొంటోంది. దేవభూమి ద్వారకాలోని కళ్యాణ్పూర్ తాలూకాలో వరద నీటిలో ఇంటిపై చిక్కుకుపోయిన నలుగురిని వాయుసేన హెలికాప్టర్ సాయంతో కాపాడింది. గుజరాత్లో వర్షాలు, వరదలకు సంబంధించి ఇప్పటి వరకు ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు. పద్దెనిమిది వేల మందికి పైగా ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. జామ్నగర్లో రంజిత్ సాగర్ డ్యాం పూర్తిగా నిండిపోయి పొంగిపొర్లుతోంది. ఇరవై తొమ్మిది అడుగుల ఎత్తైన డ్యాం నుంచి నీరంతా కిందకు దూకుతోంది. మరోసారి గుజరాత్ సీఎంకు ఫోన్ చేసిన ప్రధాని నరేంద్ర మోదీ వరద పరిస్థితిపై ఆరా తీశారు. సహాయ చర్యలు జరుగుతున్న తీరును అడిగి తెలుసుకున్నారు. విశ్వమిత్రి నది పొంగడంతో వడోదర జలదిగ్బంధం కావడంపై ఆయన విచారం వ్యక్తం చేశారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో అంటువ్యాధుల ముప్పు పొంచి ఉన్నందున సత్వర చర్యలు తీసుకోవాలని గుజరాత్ సీఎంకు ప్రధాని మోదీ సూచించారు. తగిన సాయం చేస్తామని ప్రధాని హామీ ఇచ్చారని సీఎం భూపేంద్ర పటేల్ ఎక్స్లో పోస్ట్ చేశారు.